ద్రంచిన క్రొవ్వడ్ల కూడు కన్నా, సుంకారిన మేల్ సజ్జ కంకి కన్నా, మేల్ జహంగీరు మామిడి పండు కన్నా, జుంటె తేనియ కన్నా, జున్ను కన్నా, అందాల ముద్దులెడికెడి ఇల్లాలి మోము కన్నా, పలక మారిన పనస తొనల కన్నా, కవల పండిన ద్రాక్ష గుత్తుల కన్నా, దేవతలు గ్రోలిన అమృతము కన్నా, తీయనైన దెయ్యది, తీయనైన దెయ్యది, అది ఏ మన తెలుగు భాష. తీయనైన దెయ్యది, అది ఏ మన తెలుగు భాష. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అయినటువంటి డాక్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి స్వహస్తాలతో ప్రారంభోత్సవం జరిగింది. దీనికి సుమారుగా ఇప్పటి వరకు పద్నాలుగు కోట్లు వెచ్చించారని ఎస్టిమేట్ వేశారు. మీరు దగ్గరికి రాగానే కాకతీయ వంశానికి చెందినటువంటి సింహద్వారాలు మీకు స్వాగతం పలుకుతాయి. లోపల అడుగు పెట్టగానే మీకు మైసూరులో ఉన్నటువంటి బృందావన్ గార్డెన్ కు లేనటువంటి అందమైన ఉద్యానవనం ఇక్కడ కనిపిస్తుంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి పది అడుగుల విగ్రహం మీకు స్వాగతం పలుకుతుంది. ఇంకొక ప్రక్కన భారతదేశానికి అకుంఠితమైనటువంటి సేవ చేసినటువంటి మహానుభావుల ఫోటోలు, మనకి తెలుగు ప్రెసిడెంట్లు అయినటువంటి ముగ్గురు మన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి యొక్క ఫోటోలు అన్నీ కూడా బంగారపు రంగులో మీకు దర్శనమిస్తాయి. మెయిన్ మ్యూజియంలోకి ఎంటర్ అయితే ఇది ఇంద్రధనస్సు తలిచిన ఇంద్రభవనమా, మనుషులు నిర్మించిందా అని మీకు ఆశ్చర్యం వస్తుంది. రంగురంగుల చిత్రాలతో, రంగురంగుల దీపకాంతులతో, కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతులతో digital sound and light show ఇక్కడ ప్రదర్శిస్తాం. దర్శకులు వచ్చి వంద మంది వచ్చి కూర్చుంటే సెల్ఫ్ రొటేటింగ్ ఆడిటోరియం సౌత్ ఇండియాలో ఎక్కడా లేదు. విజిటర్స్ అందరూ తల తిప్పకుండా చక్కగా ఒక్కొక్క విగ్రహాన్ని చూస్తూ ఉంటే ప్రఖ్యాత నటులైనటువంటి సాయి కుమార్ గారి యొక్క మధురమైన కంఠం గంభీరంగా మీకు తెలుగు భాషలో వినిపిస్తుంది.
రాజరాజ చోళుని కూతురు కుకురుమాంబాదేవికి రాజరాజ చాళుక్యుడు పుట్టాడు. ఈ రాజరాజ నరేంద్రుడు క్రీస్తు శకం.
ప్రఖ్యాత గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు, అతి సుందరమైనటువంటి పద్యాలు, తెలుగు శ్లోకాలు, తెలుగు యొక్క చరిత్ర క్రీస్తు పూర్వం నుంచి రెండు వేల శతాబ్దం వరకు ఇప్పుడు రాజధాని అయినటువంటి Amaravathi గురించి అక్కడ వచ్చినటువంటి గౌతమ బుద్ధుని చరిత్ర చూసి తీరాలి.
తెలుగు రాణులు ఎంతమంది ఏలారు, తెలుగు రాజులు ఎంతమంది ఏలారు, తెలుగు జాతిని కాపాడటానికి యుద్ధం చేశారు, ఆ వారి యొక్క సేవలంతా కూడా మనకి కూలంకషంగా మీకు దర్శనమిస్తాయి. ఉగ్గు పాల నుండి, ఊయల నుండి అమ్మ పాడిన తొలిపాట తెలుగు భాష. ఎందుకంటే అరవ భాషలోని అమృతధారలు, కన్నడ భాషలోని కస్తూరి సుగంధాలు, సంస్కృత భాషలోని చక్కెర పాకంబును కలబోసిన ఏకైక భాష మన తెలుగు భాష. భావితరాలకు ఇది ఒక వజ్రతుల్యంగా, మరి కోహినూరు వజ్రంగా వర్ధిల్లాలని ఆశిద్దాం. తెలుగు జాతి ఖ్యాతికి, కీర్తికి మన తెలుగు మ్యూజియం వర్ధిల్లాలని సదా మనం కోరుకుందాం.